సర్వేశ్వర సాయి సర్వము నీవోయి పరమేశ్వర సాయి.
లక్ష్మీబాయి షిండే ఏవలా సమీపంలోని ఒక గ్రామానికి చెందినది. పదమూడు సంవత్సరాల వయస్సులో ఆమె తుకారాం పాటిల్ షిండేని వివాహం చేసుకుని షిరిడీకి వచ్చింది. ఆమె చాలా చిన్న వయసులోనే వితంతువు కాబట్టి బాధ్యతంతా ఆమె యువ భుజాలపై పడింది. లక్ష్మీబాయి షిండే మసీదులో పగలు రాత్రి పనిచేసేది. భగత్ మహల్సాపతి, తాత్యా మరియు లక్ష్మీబాయి షిండే తప్ప రాత్రి వేళల్లో అడుగు పెట్టడానికి ఎవరికీ అనుమతి లేదు. పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి రోజున బాబా మహాసమాధి చెందడానికి ముందు ఆయన జేబులో చేయి వేసి లక్ష్మీబాయి షిండేకు మొదట ఐదు రూపాయలు, ఆ తదుపరి నాలుగు రూపాయలు, మొత్తం తొమ్మిది రూపాయలు తొమ్మిది రకాల భక్తికి సూచనగా బాబా ఇవ్వడం జరిగింది. తొమ్మిది నాణాల యొక్క మరొక వివరణ, అవి బాబా మొదట తన జేబులో నుంచి ఐదు రూపాయలు తీసిచ్చారు కాబట్టి అవి పంచేంద్రియాలు కావచ్చు. కర్మేంద్రియాలు మరియు ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ ఇంద్రియాలే సంతోషానికి దుఃఖానికి కారణం. నాలుగు రూపాయలు అంటే మనస్సు, బుద్ధి, అహం మరియు చిత్తానే ఈగో కాంప్లెక్స్ అని కూడా అర్థం కావచ్చు.
Sai Ram శ్రీ Sai Ram Sai Ram బాబా Sai Ram Sai Ram.
ఇప్పుడు చెప్పిన వాటినన్నిటిని బాబా చేతుల్లో ఉంచినా లేదా బాబా పాదాల వద్ద ఉంచినా అది పూర్తి శరణాగతి అనేది లక్ష్మీబాయి షిండే ద్వారా బాబా మనకు బోధించదలిచారు. లక్ష్మీబాయి షిండే ఎంతో గొప్ప భక్తురాలు. లక్ష్మీబాయి షిండే రెండు జూన్ పంతొమ్మిది వందల అరవై మూడున సమాధి చెందారు. సేజార్తి తర్వాత ఆమె ప్రశాంతంగా మరణించింది. ఆమె మరణానికి ముందు ఆమె తన బంధువుల్ని పవిత్ర సాయి సచ్చరిత్రలోని నలభై రెండవ అధ్యాయాన్ని గట్టిగా చదవమని కోరింది. ఆమె సమాధి ఆమె ఇంటి ముందు ఉంది మరియు ఒక చిన్న మందిరం కూడా ఉంది. అక్కడ లక్ష్మీబాయి విగ్రహం ప్రతిష్ఠించబడింది. దాని ముందు తొమ్మిది నాణాలు కూడా గాజుపెట్టెలో ఉన్నాయి. ఆ ఇంట్లో లక్ష్మీబాయి షిండే వారసులు ఇప్పటికీ నివసిస్తున్నారు.
బాబాకి ఎంతో సేవ చేసిన లక్ష్మీబాయి షిండేని ఈరోజు తలుచుకునే భాగ్యం మనందరికీ వచ్చింది. జై Sai Ram.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.